పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. కీచురల చప్పుళ్ళు కివ్వున మోగంగా కోకిలమ్మ కూత కూసేరా, దానికి తోడు రామచిలక రాగమాయేరా. పచ్చని పొలాల నడుమ పల్లె తల్లులు పాడుతుంటే గాజులన్నీ నాదమాయేరా, నా పల్లె పాట నావలాగా సాగిపోయేరా. అందరికీ నమస్తే. అందరు ఎట్లున్నారు? నేనైతే మంచిగున్నా. అయితే మట్టిలో ఉన్న మాణిక్యాలను, పల్లెల్లో ఉన్న ఆనిముత్యాలను వెలికితీసే ప్రయత్నంలోనే మన Valayam TV ఈరోజు మిర్యాలగూడకు వచ్చింది. ఈ మిర్యాలగూడల సరస్వతి అనే అక్క మంచిగా పాటలు పాడుతుందట. మరి అక్క జీవితం ఎట్లా ఉంది, ఎట్లాంటి పాటలు పాడుతుంది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. మరి ఆలస్యం ఎందుకు, అక్కని ఒక్కసారి పరిచయం చేసుకుందాం. నమస్తే అక్క, ఎట్లున్నారు అక్క?
నమస్తే, బాగున్నాను.
మీరు బాగున్నారని తెలియాలంటే ఒక మంచి పాటతో సురువు చేసుకుందాం, తర్వాత మాట్లాడదాం.
పల్లె సాంగ్స్ అంటే చాలా ఇష్టం, పల్లె సాంగ్సే పాడుతుంటా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటము లేని కన్న తల్లి చనుపాలు, మంచికి మారు పేరు మచ్చలేని పల్లెటూరు, అమ్మ నీకు వందనాలమ్మా నా పల్లె తల్లి వేల వేల వందనాలమ్మా, నన్ను కన్నా తల్లి వేల వేల వందనాలమ్మా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటము లేని కన్న తల్లి చనుపాలు, గలగల పారేటి వాగు వంకలతోటి, కిలకిల పలికేటి రామచిలుకలతోటి, గలగల పారేటి వాగు వంకలతోటి, కిలకిల పలికేటి రామచిలుకలతోటి, పచ్చని పైరులు పాడి పంటలతో, పచ్చని పైరులు పాడి పంటలతో, మురిసిపోయేటి మురిపాల కొమ్మరా, బిలిగేటి వెన్నెలమ్మరా, నా పల్లె తల్లి జానపద కూనలమ్మరా, నన్ను కన్నా తల్లి జానపద కూనలమ్మరా. మా పల్లె అందాలు రే పల్లె చందాలు, కళ్ళ కపటములేని కన్న తల్లి చనుపాలు.
సూపర్ సూపర్ అక్క, నిజంగా మంచి voice అక్క, వింటుంటే అట్లనే వినాలనిపిస్తుంది.
Thank you,
మంచి మెలోడీ వాయిస్, బాగుంది అక్క సాంగ్ కూడా.
thank you అన్నయ్య.
అక్క, మీరు ఎప్పటి నుంచి పాటలు పాడడం జరుగుతుంది?
పాటలు పాడడం అంటే చిన్నప్పటి నుంచి పాడుతున్నా కానీ అంతగా లేదు గుర్తింపు. తరువాత వచ్చేసి ఇంటర్లో మా గురుగారైన సుదర్శన్ సార్ గారు పాటలు పాడడం జరిగింది. సార్ పాడుతుంటే నాకు కూడా అప్పుడు ఇంకా పాడాలని అనిపించింది. సార్ గారు వచ్చేసి ఆగస్టు 15కి పాటల పోటీలు పెట్టారు.
ఓకే
ఆ పాటల పోటీలో సార్ నేను కూడా పాల్గొంటానని చెప్పేసి ఆ రోజు నా పాటల ప్రయాణం మొదలైంది. ఆ రోజు నేను పాట పాడడం వల్ల నాకు కాలేజీలో ఫస్ట్ ప్రైజ్ వచ్చింది.
ఓకే అక్క, అప్పుడు మీరు పాడిన ఫస్ట్ పాట ఒక్కసారి.
సరసస్వర సుర జరీ గమనమౌ సామ వేద సారమిది, సరసస్వర సుర జరీ గమనమౌ సామ వేద సారమిది, నే పాడిన జీవన గీతం ఈ గీతం, విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం, విరించినై విరచించి తిని ఈ కవనం, విపంచినై వినిపించి తిని ఈ గీతం. ప్రార్థిస వీణియ పైన దినకరమయోహ తంత్రుల పైన, జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన, ప్రార్థిస వీణియ పైన దినకరమయోహ తంత్రుల పైన, జాగృత విహంగతతులే వినీల గగనపు వేదిక పైన, పలికిన కిలకిల స్వరముల స్వరగతి జగతికి శ్రీకారము కాగా, విశ్వకార్యమునకిది భాషముగా విరించినై విరచించి తిని ఈ కవనం. ఈ పాట పాడడం జరిగింది.
సూపర్ అక్క.
అప్పుడు నాకు కాలేజీలో మొదటి ప్రైజ్ రావడం జరిగింది. అప్పటి నుంచి నాకు పాటల మీద ఇంకా ఆసక్తి కలిగి పాటలు పాడడం జరుగుతుంది.
అక్క ఓకే, సూపర్ సూపర్ అక్క. అయితే అక్క మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఒక్కసారి మనోళ్ళ కోసం.
మేము ఇద్దరు అమ్మాయిలం, ముగ్గురు అన్నయ్యలు. నాన్నగారు ఎక్స్పైర్డ్ అయ్యారు, లేరు, అమ్మగారు ఉంటారు. నాన్నగారు, మేమందరం చాలా పేద ఫ్యామిలీ అన్నమాట. నాన్నగారు రిక్షా దొక్కేవారు, అమ్మ వచ్చేసి పండ్ల బేరం, గంపల నెత్తి మీద పెట్టుకొని వేరే వేరే ఊళ్ళలోకి వెళ్ళి వ్యాపారం చేసేదమ్మ. నాన్నగారు ఆరోగ్యం బాగాలేక ఎక్స్పైర్డ్ అయ్యారు. ముగ్గురు అన్నయ్యలు, ఇద్దరు అమ్మాయిలం. పెద్దన్నయ్య పొలం పని చేస్తాడు, రెండో అన్నయ్య వచ్చేసి టీచరు, చిన్నన్నయ్య వచ్చేసి ఆర్టిస్టు, బొమ్మలు గీస్తాడు, పెయింటింగ్.
Okay super.
అక్కయ్య వచ్చేసి ఇక మ్యారేజ్ కాలేదు, నేను చదువుకుంటున్నా, నాది ఎంఏ బీఈడి అయిపోయింది.
ఓకే సూపర్ సూపర్ అక్క. అక్క మీది ప్రాపర్ మహబూబ్ నగర్ అన్నారు, మీరు మహబూబ్ నగర్ నుంచి ఇక్కడికి మిర్యాలగూడకు వచ్చి ఉండాల్సిన పరిస్థితి.
అప్పుడు మేము అక్కడ ఉన్నప్పుడు వర్షాలు లేకపోవడం వలన వలస రావడం జరిగింది.
అవును, మహబూబ్ నగర్ అనేది వలస ప్రాంతం.
కరువు ప్రాంతం, అక్కడ వర్షాలు సరిగా పడక, ఆ పంటలు సరిగా పండక నాన్నగారు మమ్మల్ని తీసుకొని అమ్మవాళ్ళు ఇక్కడికి వచ్చేసారనమాట. ఇక్కడే ఉంటున్నాం ప్రస్తుతం.
ఇక్కడ సొంత ఇల్లు కానీ అట్లా?
సొంత ఇల్లు కట్టుకున్నాం ఒకటి.
ఓకే అక్క.
ఇక్కడైతే చదువుగిన అంతా ఇక్కడే.
ఇప్పటి వరకు
ఇక్కడే చదువుకుంటున్నా.
ఇప్పుడు చదువుకుంటున్నారు. అక్క, ఇప్పుడు ఒక మంచి జానపదం మనోళ్ళ కోసం.
గానమా గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, ప్రాణమా నా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, ప్రాణమా నా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా. అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. అమ్మ నోట పాడే ఆ లాలి పాట మధురం, కమ్మని నిదురను పిలిచే జోల పాట మధురం. దాయి దాయి దా దమ్మని చందమామను పిలిచే, ఆ దాయి దాయి దా దమ్మని చందమామను పిలిచే, అమ్మ పాట విన్న వెన్నెలమ్మ మనసు పులకించే గానమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా, ప్రాణమా నా ప్రాణమా పంచ ప్రాణమా, గానమా ప్రియ గానమా, మధుర గానమా, మధు మధుర గానమా.
అక్క నిజంగా మంచిగా ఉంది అక్క మీ వాయిస్, చెప్పడం అని కాదు కానీ మీరు పాడుతూ ఉంటే ఇంకా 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 వినాలి అన్నట్టుంది.
Thank you.
అక్క మీరు ఇప్పుడు చదువుకుంటూ ఇటు ఈవెంట్స్ చేస్తూ ఉంటారా?
వెళ్తూ ఉన్నా. ఇంకొకటి వచ్చేసి నేను పాటలు పాడడం వల్ల నాకు ఈవెంట్ ఎక్కడైనా ప్రోగ్రామ్స్ జరిగినప్పుడు వెళ్తుంటే నా గొంతు విని కూడా నాకు మిర్యాలగూడ ఎమ్మెల్యే సార్ గారైన బత్తుల లక్ష్మారెడ్డి సార్ గారు ఒక అవకాశం ఇవ్వడం జరిగింది. ఆ సార్ పేరు మీద కూడా ఒక పాట పాడడం జరిగింది.
ఓకే అక్క, ఒక్కసారి.
దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో, దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో, మన అన్న బిఎల్ఆరు కదులుతున్నాడో, మన అన్న బిఎల్ఆరు కదులుతున్నాడో, ఇక సమరాలకు సై అంటూ సాగుతున్నాడో, దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో, దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో. సంపన్న వర్గాల సాధకుడురా, అన్యాయాన్ని ఎదిరించే శ్రామికుడురా, సంపన్న వర్గాల సాధకుడురా, అన్యాయాన్ని ఎదిరించే శ్రామికుడురా, జనం మెచ్చిన నేతగా ఎదిగినాడురా, బడుగు బలహీనులకు బంధువాయరా, జనం మెచ్చిన నేతగా ఎదిగినాడురా, బడుగు బలహీనులకు బంధువాయరా, దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో, దండు కదిలే దండు కదిలే పల్లె పల్లెల్లో, ఊరంతా ఊరేగే వాడవాడల్లో. ఈ పాటను నాకు ఎమ్మెల్యే సార్ గారు అవకాశం ఇవ్వడం జరిగింది. సార్ గారు కూడా చాలా సేవా కార్యక్రమాలు అన్నీ చాలా బాగా చేస్తారు సార్. ఆ సార్ పేరు మీదుగా ఈ పాటను పాడడం జరిగింది.
సూపర్ సూపర్ అక్క. అక్క ఇప్పుడు మీరు ఇంకా చదువుకుంటా ఉన్నారు కదా, అంటే ఫ్యూచర్ గోల్స్ ఏమన్నా ఉన్నాయా?
Thank you. గోల్స్ ఉన్నాయి, మంచి సింగర్ కావాలని గోల్ ఉంది నాకు. పాటలంటే చాలా ఇష్టం. నాకు గురువు అంటూ ఎవరు లేరు, నేను స్వతహాగా పాటలు నేర్చుకుంటూ పాడుతున్నాను.
ఓకే అక్క, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ నార్మల్గా అందరివి అంతే ఉంటాయి. కాకపోతే మీరు ఫేస్ చేసిన సిచ్యువేషన్ ఏదైనా బాగా బాధాకరంగా ఉన్న సిచ్యువేషన్ ఏదైనా చెప్పుకుంటారా మన వాళ్ళ కోసం?
ఉన్నది. నాన్నగారు మేము చిన్నగా ఉన్నాం, చాలా కష్టపడి మమ్మల్ని పెంచారు. రిక్షా తొక్కేవారు నాన్నగారు. అక్కడ వలస వచ్చిన తర్వాత మాకు నాన్నగారికి ఎలాంటి పని దొరకలేదు. దొరకనప్పుడు ఏం చేయాలో అర్థం కాక నాన్నగారు చాలా ఇబ్బంది పడి రిక్షా తొక్కి మమ్మల్ని ఇబ్బంది పడకుండా రోజువారీ పనిచేసి అప్పుడు తక్కువ వచ్చే డబ్బులు రోజుకు ఒక 50 రూపాయలు 100 రూపాయలు అలా తెచ్చేవారు. ఇంట్లో సరిగా గడవని పరిస్థితి. అన్నయ్య వాళ్ళు కూడా చదువుకుంటూ అదో ఇదో పని చేసేవారు. నాన్నగారు చాలా ఇబ్బంది పడి చదివారు. ఇప్పుడు మంచి టయానికి కొంచెం మేము పెద్దవాళ్ళం అయినాం, కొంచెం నాన్నగారు ఉంటే బాగుండు, కూర్చొని తినే టైంలో చాలా ఇబ్బందికరంగా నాన్నగారు ఇదవడం వల్ల చాలా బాధపడుతూ ఉంటాను నేను కూడా.
ఓకే అక్క, నాన్న కోసం ఏదన్నా పాట పాడాలంటే ఏం పాట పాడతారు?
అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అలల మీద సాగేటి నావరా, నన్ను పూల మీద నడిపే తోవరా. అమ్మ తప్ప నాన్న కొసరి తూగునెవరురా, అమ్మ తప్ప నాన్న కొసరి తూగునెవరురా. మా అమ్మ ఓలే నాన్న మనసు అమృతమేరా, మా అమ్మ ఓలే నాన్న మనసు అమృతమేరా. నాన్నరా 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 మా నాన్నరా.
అక్క మీరు ఇప్పుడు స్టేజ్ల మీద పాటలు పాడుతూ ఉంటారు కదా, ఇప్పుడు ఏమేమి ఈవెంట్స్ చేస్తూ ఉంటారు అక్క?
పెళ్ళిళ్ళకి వెళ్తూ ఉంటాం. తర్వాత అమ్మవారి నవరాత్రుల్లో వెళ్తూ
ఓకే, నవరాత్రులు అప్పుడు వెళ్తూ ఉంటారు కదా అక్క, నవరాత్రులు అప్పుడు పాడుకునే పాట ఒకటి అమ్మవారి పాట మంచిది.
ఉంటాం. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరులు సృష్టించిన మూల శక్తి. అష్టాదశ పీఠములను అధిష్ఠించు ఆదిశక్తి మహాకనక దుర్గా విజయ కనక దుర్గా పరాశక్తి లలిత శివానంద చరిత.
అక్క ఇంకో పాట అమ్మవారిది.
తెల్లని మల్లెలతో ఊయల కట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లిరో శయనించు లాలి జోలాలి. ఈ జగతి నేల తల్లికి కన్న బిడ్డ నేనేగా, కలల తేలిపోవమ్మా నన్ను గన్న తల్లి. తెల్లని మల్లెలతో ఊయల కట్ట మాత, చల్లగా శయనించు లాలి జోలాలి. వేపతో విసిరి నీకు పూజలు చేసే వేళ, తల్లిరో శయనించు లాలి జోలాలి.
సూపర్ అక్క. అక్క ఇప్పుడు మీరు పెళ్ళిళ్ళకి పోతూ ఉంటారు నార్మల్గా, వాళ్ళకి ఊపు తెప్పించడానికి మంచి ఫోక్ సాంగ్స్ పాడుతూ ఉంటారు జానపదం.
ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. తెల్లవారి కోడి కూత, కోయిలమ్మ తేనె పాట, మంచు పూల గోగు తోట, ఎరువక ఎంకి పాట. ఈ పల్లె పడుచుల ముత్యాల ముగ్గులు, సెలయేటి ఉరకలు, గోదారి పరుగులు, చెప్పలేని ఎన్ని హంగులో ఓ అనగనగా మన ఊరిలో. చెప్పలేని ఎన్ని హంగులో ఓ అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా. బాడిసేను పట్టి కర్ర చెక్కు కమ్మరి, ఆ మట్టి చేత పట్టి కడవ చేయు కుమ్మరి, ఆ కళ్ళు గీసె గౌడులు గొర్రెలు గాసె గొల్లలు, గంగిరెడ్ల దాసరి మేళమేయు మంగలి, చాకిరేవు కాడ చాకలి, ఊరి పెద్దల తీర్పులో గిలి, గంపలల్లుతున్న మేదరి, గాలమేయుచున్న జాలరి. కలగలిసిన పల్లెతనమిదే అనగనగా మన ఊరిలో. ముచ్చటైన మన ఊరి కథ ఒకటింటారా, అచ్చమైన పచ్చ పల్లె తీరునే కంటారా.
సూపర్ సూపర్ అక్క.
Thank you.
అక్క, ఇంకా మీకు బాగా నచ్చిన పాట?
ఆడపిల్లల పైన జరుగుతున్న అగాత్యాల గురించి మన సింగర్ రాంబాబు అన్న పాడిన పాట ఒకటి.
ఓకే.
పుడమి తల్లిరా పురుడాస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయేరా, పసిపాపలని చూడకుండానే చిదిమేసిన కసాయి కొడుకులు, కన్న తల్లికే కడుపు కోతలా కాల్చి చంపిన రా బంధుమూకలు, నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, మరిసి నేడు మానవత్వమెట్ల చంపినవు, నిను గన్న తల్లి ఆడదన్న మాట మరిసినవు, మరిసి నేడు మానవత్వమెట్ల చంపినవు, పుడమి తల్లిరా పురుడాస జన్మరా, ఆడ బ్రతుకులో నేడు విలువ ఏదిరా, ఆడదంటేనే ఒక ఆట బొమ్మలా, మృగాల వేటలోన నేడు నలిగిపోయెరా. ఏం నేర్చు
సామాజిక గీతాలు వచ్చు?
సామాజిక గీతాలంటే ఇప్పుడు మనకు అంబేద్కర్ గారి గురించి పాడొచ్చా?
ఓకే, పాడొచ్చు.
అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా, అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా, నువ్వెగసె పోరు కెరటం కోరావు కొత్త సమాజం, రాజ్యాంగ నిర్మాత భారతదేశపు ఘనత, అంబేద్కర్ అందుకో వందనమయ్యా, ఈ భారతాన ఉదయించే సూర్యుడివయ్యా.
అక్క, ఈ పాటలు పాడడమేనా, రాయడం గిట్లా ఏమన్నా?
లేదు, ప్రస్తుతం పాడడమే.
ప్రస్తుతం పాడడమే. ఇంకా ఏదైనా ఒక మంచి పాట?
ఎండిపోయిన ఆకుల గుండె నేడు కన్నీరు కార్చుతున్నది, ఏ సృష్టిలో పచ్చదనమే అంతరించుతున్నది, అంతరించుతున్నది. పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు, మా ఊపిరి కాపాడే మూగజీవికి కోటి దండాలు. పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు, మా ఊపిరి కాపాడే మూగజీవికి కోటి దండాలు. కొండ కోన ఎండ వాన పిచుక గుళ్ళ చెట్ల పైన తుమ్మెదమ్మ జుంకాలమ్మ అడవి జీవుల ఆర్తనాదం వినబడలేదా?
కనబడలేదా? పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు, మా ఊపిరి కాపాడే ఈ మూగజీవికి కోటి దండాలు. అడవులన్నీ కనుమరుగైతే లోకమంతా ఎడారిరా, లోకమంతా ఎడారిరా. చెట్ల విలువ తెలుసుకొని మొక్క నాట ముందుకురా, మొక్క నాట ముందుకురా. అడవులన్నీ కనుమరుగైతే లోకమంతా ఎడారిరా, చెట్ల విలువ తెలుసుకొని మొక్క నాట ముందుకురా. ఓజోను పొర గుండె పగిలితే లోకమంతా ఇక శూన్యమురా. పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు, మా ఊపిరి కాపాడే ఈ మూగజీవికి కోటి దండాలు. కొండ కోన ఎండ వాన పిచుక గూళ్ళ చెట్ల పైన తుమ్మెదమ్మ జుంకాలమ్మ అడవి జీవుల ఆర్తనాదం వినబడలేదా కనబడలేదా? పచ్చని చెట్టుకు పదే పదే మా వేల దండాలు, మా ఊపిరి కాపాడే ఈ మూగజీవికి కోటి దండాలు.
ఓకే అక్క, ఇప్పుడు ఒక మంచి జానపదం.
నల్ల నల్లాని వాడే సందమామ, వాడు గుల్ల గోపయ్య గాడే సందమామ. రంగా సారంగా ధరుడే సందమామ, వాడు కొంగు సెంగట్టి లాగే సందమామ. దారంట కావలుంటడు, చేనంట రమ్మనంటడు, అడిగింది ఇవ్వమంటడు, నువ్వే నా ప్రాణమంటడు. దారంట కావలుంటడు, చేనంట రమ్మనంటడు, అడిగింది ఇవ్వమంటడు, నువ్వే నా ప్రాణమంటడు. ఆ రంగా సారంగా ధరుడే సందమామ, వాడు కొంగు సెంగట్టి లాగే సందమామ. రంగా సారంగా ధరుడే సందమామ, వాడు కొంగు సెంగట్టి లాగే సందమామ. గడ్డి గొయ్య నేను పోతే గంట గంటకొస్తాడే, పొంగి వంగలేని వంపు ఒరవరగా చూస్తాడే. సందిట బిగబట్టి ఆహా గట్టిగా మోపెత్తే ఓహో, సందిట బిగబట్టి ఆహా గట్టిగా మోపెత్తే ఓహో, మోపు మోపెత్త బోయి సందమామ, వాడు రేపు మా ఇంటికి రమ్మని సందమామ.
మోపు మోపెత్తబోయి సందమామ వాడు రేపు మా ఇంటికి రమ్మని సందమామ, నల్లా నల్లాని వాడే సందమామ వాడు గుల్ల గోపయ్య గాడే సందమామ, రంగా సారంగాధరుడే సందమామ వాడు గుల్ల గోపయ్య గాడే సందమామ.
సూపర్ సూపర్ అక్క, చాలా బాగా పాడిర్రు అక్క. ఇంకా మంచిగా పాడుతున్నారు అక్క. ఇంకొక కొంచెం ఒక ఏదైనా ఒక పాట మాకోసం.
గుస్సా చేయకు మావో నా గుండెల్ల గుబులాయే, జరగట్టా జుడకు మావో నా మనసంతా ఇసాయే. గుస్సా చేయకు మావో నా గుండెల్ల గుబులాయే, జరగట్టా జుడకు మావో నా మనసంతా ఇసాయే. తోడు అమ్మ తోడు అబ్బ తోడు గట్టు గంగమ్మ తోడు, అమ్మ తోడు అబ్బ తోడు గట్టు గంగమ్మ తోడు, ఒట్టు మావ వంద జన్మలైన వదిలిపెట్ట గుస్సా చేయకు మావో నా గుండెల్ల గుబులాయే, జరగట్టా జుడకు మావో నా మనసంతా ఇసాయే.
సూపర్ సూపర్ అక్క, మేము అడగగానే మా కోసం టైం ఇచ్చి ఇంతవరకు వచ్చి మంచి పాటలు పాడిరక్క మా కోసం. చూసారు కదండి, ఇది మన సరస్వతి అక్క ఇంటర్వ్యూ. నాకైతే మస్తు అనిపించింది, అక్క వాయిస్ కూడా మస్తుంది. మీకు ఎట్లా అనిపించిందో కింద కామెంట్ చేయండి. మన వలయం టీవీని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకొక మంచి ఇంటర్వ్యూతో మంచి సింగర్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you.